హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మాజీ సీఎం వైఎస్ జగన్పై ap హోంమంత్రి వంగలపూడి అనిత మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం jagan జీర్ణించుకోలేకపోతున్నారని ఆమె విమర్శించారు. ఈ అక్కసుతోనే jagan డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నారు. వినుకొండలో జరిగిన వ్యక్తిగత హత్యపై jagan శవ రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆమె. పరామర్శకు వెళ్లి బాధితులకు భరోసా ఇవ్వకుండా ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వంపై jagan అసత్య ప్రచారాలు చేస్తున్నారని వంగలపూడి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయని jagan ఆరోపిస్తున్నారని తెలిపారు. హోంమంత్రిగా దీనిపై తనకు పూర్తి సమాచారం ఇవ్వాలని jaganను అడిగారు ఆమె. ఒకవేళ సమాచారం ఇవ్వకపోతే ఆయనపై ఎందుకు చర్యలు తీసుకోకూడదు అని కూడా ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నాలుగు రాజకీయ హత్యలు మాత్రమే జరిగాయని, వీటిలో ముగ్గురు టీడీపీ కార్యకర్తలే మరణించారని ఆమె స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వంపై బురద జల్లడానికే ఇష్టారీతిగా ఆరోపణలు చేస్తున్నారని వంగలపూడి అనిత మండిపడ్డారు. ప్రభుత్వంపై టార్గెట్గా ఎవరు అసత్య ప్రచారాలు చేసినా చర్యలు తీసుకుంటామని ఆమె తీవ్రంగా హెచ్చరించారు. శాంతి భద్రతలపై assembly లో చర్చించే దమ్ముందా అని jagan ఆమె ప్రశ్నించారు. సో జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎలాగూ assembly కి వచ్చారు, దీనిపై ఒక చర్చ కొనసాగించండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగేలా చూడండి సార్. సో మీ మీద చాలామంది ఆశలు పెట్టుకుని ఉన్నారు, ఒక్కసారి ఆ దిశగా ఆలోచించండి ప్లీజ్.